మా ఊరు నాగలపల్లి. మా మరిది మరమనికి కుక్క కరిచింది, కన్ను మొత్తం పోయింది. హాస్పిటల్లో ఉన్నారు, ఇంకా రాలేరు. ఆ ప్లాన్ కడిచింది కాక నా నా మనమనికి కూడా కరిచింది. ఇప్పుడు బాధపడుతున్నాం మేము. దవాఖానలు బోకాలు చూపించుకుంటున్నాం నాయన. మీకు దండము నమస్కారం నాయన. గా పిల్లలు చూసుకొని బతున్నాం మేము, ఏం చూసుకొని బతలేము. విన్నారా? ఆ పిల్లలే నా మా కొడుకులు, ఆ పిల్లలే మా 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 జన్మ అనుకుంటున్నాం నాయన. కాలు పట్టేసుకొని ఇంటికి పడ్డాం నాయన. కష్టం మేము, మా పిల్లలు ఏమైనా అయితే మేము బతకలేము.
నా మా ఊరు నాగులపల్లి. నా పేరు మల్లమ్మ. నా మన్మనికి కుక్క కరిచింది, కన్ను పోయింది. ఏ పిల్లలకు కూడా కరవకుండా అందరూ మంచిగా చూడుండ్రు సారు. అందరికి దండం పెడుతున్నా. నా పిల్లగాడి కన్ను పోయింది, చిన్న పాప. దయచేసి అందరు మంచిగా చూసి నా పిల్లగానికి ఏమన్నా ఆధారం చేయరి.
ఎన్నో త- ఎన్నో తరగతి చదువుతాడమ్మా బాబు?
ఏం తెలియదు నాయన, చదవడు. రెండు సంవత్సరాలే ఉన్నాడు నాకు నా మన్మడు. నా రెండు సంవత్సరాలు ఉన్నాడు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాడమ్మా?
ఇప్పుడు పట్నంలో దవాఖానలో ఉన్నట్టు. ఏ దవాఖానలో నాకు తెలియదు. నా కోడలు కన్నది, నా కోడలు తాన నేనున్నా. కరిచింది నేను చూడలేదు, నా కొడుకు చూపెట్టలేదు. నా చిన్న కోడలు కన్నా చిన్న కోడలు తాన నేనున్నా. నా కొడుకు నా బా నా మన్మని కన్ను పోయింది. చెట్టు కోరు గుట్ట కోరు పైనము. దయచేసి ఏ పిల్లలకి ఇట్లా కాకుండా కుక్కల్ని పట్టుకనే పట్టుకపోని ఏమని నాయన, మీకు దండం పెడతా. నా పా పిల్లగాడు కన్ను రావ కన్ను పోయింది. ఆని భవిష్యత్తు రేపటి నాడు భవిష్యత్తు ఎట్లా బతుకుతాడు, ఎట్లా చేస్తాడు? రెండు సంవత్సరాల పిల్లగాడు ఏడ్చి ఏడ్చి నా నా కన్ను కూడా వద్దులే సారు. అందరికి మీకు నమస్తే.